హలో ఫ్రెండ్స్, నేను మీ సంజయ్ నాయక్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, చాలామంది మమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు, చాలామంది మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. సో మీకు రియల్ ఎస్టేట్లో మంచి కంటెంట్ ఇవ్వాలి, సో రియల్ ఎస్టేట్లో మంచి వీడియోస్ తీసుకొచ్చి మీకు రైట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, రైట్ డైరెక్షన్లో గైడ్ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మీరు అందరు సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ మళ్ళీ ఒకసారి thank you so much. ఈ సపోర్ట్ ఇలాగే ఉండాలి, ఈ ప్రేమ ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఈరోజు ఏంటంటే రియల్ ఎస్టేట్లో అసలు ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి? సో చాలామంది గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు అనమాట, నాకు ఒక ఇల్లు ఉంది సొంతంగా, సో నేను పలానా చోట ఒక ప్లాట్ కొన్నా, నేను పలానా చోట కొన్ని ఎకరాల ల్యాండ్ కొన్నా, మాకు అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ ఉంది. సో ఇలాంటివి చాలామంది చెప్తూ ఉంటారు అనమాట. అంటే ఎందుకు గొప్పగా చెప్పుకుంటారు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ని? సో రియల్ ఎస్టేట్లోనే ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి? సో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం, అండ్ ఎలాంటి మైండ్ సెట్తో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం చాలామందిని చూస్తున్నాం, గొప్ప వాళ్ళు ఎందుకు గొప్ప వాళ్ళు అవుతూ ఉంటారు, డబ్బున్న వ్యక్తులు ఇంకా డబ్బులు ఎందుకు సంపాదిస్తూ ఉంటారు, సో డబ్బులున్న వాళ్ళ దగ్గరికి ఎందుకు ఎక్కువ వస్తూ ఉంటుంది అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటాం మనం. దానికి ఒక రీజన్ ఉందన్నమాట. సో ఎప్పుడైనా కానీ సరే రెండు విషయాలు చూడాలి మనం ఎప్పుడైనా సరే, లయబిలిటీసా అసెట్టా అన్నది. ఒకటేంటంటే మనం పెట్టుబడి పెడితే దాని నుంచి మనకి వడ్డీ, చక్రవడ్డీ, అంటే మన దాని నుంచి డబ్బు నుంచి డబ్బు సృష్టించే విధంగా గుడ్లు పెడుతూ ఉండాలి. దాన్ని మనం అసెట్గా చూస్తామన్నమాట. దాని నుంచి మనకు డబ్బు జనరేట్ అవ్వట్లేదు అంటే కనుక అది ఖచ్చితంగా లయబిలిటీ. సో డబ్బు నుంచి డబ్బు సంపాదించాలి మనం. సో ఎక్కువ మనీ మల్టిప్లై చేయాలంటే కనుక ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో ఇన్వెస్ట్మెంట్లో కూడా ఏంటంటే మనం ఫస్ట్ చూసుకోవాల్సింది ఎక్కడైనా సరే సేఫ్టీ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి, గ్యారంటీ ఉండాలి, ప్రాఫిట్స్ ఉండాలి మనకి. అలాంటి ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉందంటే రియల్ ఎస్టేట్. ఎందుకంటే అన్ని ఇన్వెస్టర్లలో కల్లా సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ రియల్ ఎస్టేట్, ఖచ్చితంగా ప్రాఫిట్ వచ్చే ఇన్వెస్ట్మెంట్ రియల్ ఎస్టేట్. మీరు ఊర్లలో కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళని ఎవరిని అడిగినా మీకు ఎగ్జాంపుల్ తెలుసు అందరికీ, చాలామందికి తెలుసు, శోభన్ బాబు గారు ఫిలిం ఇండస్ట్రీలో హయ్యెస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్. ఆయన దగ్గర ఉన్నంత డబ్బు, ఆయన దగ్గర ఉన్నంత అసెట్ మన దగ్గర ఇండియా మొత్తంలోనే ఎవరి దగ్గర లేదు. అంత రిచెస్ట్ పర్సన్ ఆయన. సో అంత రిచ్గా ఎలా ఎదిగారు ఆయన చాలామందికి తెలిసే ఉండొచ్చు. సో ఆయనని ఫాలో అయిన వ్యక్తే మురళీమోహన్ గారు, ఆయన శిష్యుడే. సో ఆయన ప్రతి వీడియోలో కూడా ఆయన కంపల్సరీ ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉంటారు, ఆయన గురించి చెప్తారు. ఈరోజు నేను ఇంత పెద్ద స్థాయిలో ఉన్నా అంటే దానికి కారణం శోభన్ బాబు గారు నాకు ఇచ్చిన అడ్వైజ్. అంటే జీవితంలో మనకి మంచి చెప్పే వాళ్ళు కూడా దొరకడం మన అదృష్టం అంటారు కదా. సో ప్రతి ఒక్కరి లైఫ్లో అలా ఏదో ఒకరు ఎవరో ఒకరు ఉంటారు మనకి. సో అలా చెప్పడం వల్ల ఒక వ్యక్తి దాన్ని సీరియస్గా తీసుకోవడం అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆయన ఎంత మంచి కాన్సెప్ట్ అసలు అది, చాలామంది దీన్ని అర్థం చేసుకోవాలి మనము. ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఉంటుందో ఉడుతుందో, గ్యారంటీ రిటర్న్స్ వస్తాయో రావో అని డౌట్ ఉంటుంది. కానీ ల్యాండ్ మీదనే ఎందుకు ఇన్వెస్ట్మెంట్ అంటే ఈ భూమి మీద మొత్తంలో కూడా చూసుకుంటే మూడొంతుల మొత్తం నీళ్ళే ఉన్నాయి, ఒక్క వంతు మాత్రమే నేల ఉంది. అందులో కూడా ఎడారులు, మంచు పర్వతాలు, హిమాలయాలు, కొండలు, రాళ్ళు, రప్పలు ఇవన్నీ తీసేస్తే అంటే మనిషి కంఫర్టబుల్గా లివింగ్ కోసం సాగు చేసుకొని ఉండడానికి, మంచిగా ఇండస్ట్రీస్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకోవడానికి అవైలబిలిటీ ఉన్న ల్యాండ్ ఎంత ఉంది అంటే జస్ట్ బిలో 20% ఉంది.
ఈ 20%లో కూడా ఏంటంటే రోజు రోజుకి జనాలు పెరుగుతూ పోతున్నారు, కానీ భూమి పెరగట్లేదు. డిమాండ్ సప్లై మనందరికీ తెలుసు. ఏదైతే ఎక్కువ సప్లై ఉంటుందో దానికి పెద్ద డిమాండ్ ఉండదు, కానీ ఏదైతే సప్లై లేదో దానికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ కాన్సెప్ట్ని తీసుకొని వాళ్ళు సంపాదించిన రూపాయి రూపాయి మొత్తం అంతా కూడా శోభన్ బాబు గారు మొత్తం ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఆయన మొత్తం రియల్ ఎస్టేట్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఆయనని కాపీ కొట్టిన వాళ్ళు ఇలా కోట్లలో ఉన్నారు. సో ఎప్పుడైనా సరే కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆయన కూడా అందరికీ ఏం సజెస్ట్ చేసేవాళ్ళంటే, ఈ ల్యాండ్ అనేది ఎప్పుడు కూడా ఎంతే ఉంటుంది, ల్యాండ్ పెరగదు, కాబట్టి ల్యాండ్కి ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ వస్తుంది, ల్యాండ్కి రేటు పెరుగుతుంది అని చెప్పేసి ఆయన సంపాదించిన రూపాయి రూపాయి అంతా కూడా అందరికీ సజెస్ట్ చేయడం కూడా అదే చేయడం జరిగింది. అంటే ఆయన ఫాలో అయ్యారు, ఆయన ఫాలో అయ్యే 10 మంది గైడ్ చేశారు. సో ఆయన సజెషన్స్ ఎవరైతే తీసుకున్నారో ఇవాళ అందరు సక్సెస్ఫుల్ పీపుల్, అందరూ కూడా అప్పుడు తక్కువలో ఎకరం వందలలో వేలల్లో కొన్న వాళ్ళు ఇలా కోట్లలో ఉన్నారు అందరూ. ఇలా చెన్నై సైడ్ చూసుకుంటే మనకి చెన్నైలో, బెంగళూరులో, హైదరాబాద్లో కూడా సో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ చేసినవి చాలా తక్కువలో ఇన్వెస్ట్మెంట్ చేసినాయి ఇలా వందల వేల కోట్లలో ఉన్నాయి, ఇలా అంతలా పెరిగినాయి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు విజన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ముందు చూపు ఉన్న వాళ్ళే ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మనం డబ్బు నుంచి డబ్బు సంపాదించాలంటే మనం ఒక్కలమే కష్టపడితే ఎంతైతే సంపాదిస్తామో 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటే ఆ ప్రాపర్టీ అనేది అంతా మనకి రిటర్న్ తిరిగి వస్తూ ఉంటుంది అనమాట. సేఫ్టీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. మరి ఇన్వెస్ట్మెంట్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, మరి ఎందుకు ల్యాండ్సే కొనాలి, ఎందుకు ప్లాట్సే కొనాలంటే ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కొనుక్కున్నా సరే రోజు రోజుకి ఏంటంటే సంవత్సరాలు పెరిగే కొద్దీ ఆ ఇల్లు కంటే కూడా ల్యాండ్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఇంకా విల్లాస్ అంటారా, అది కోట్లలో ఉన్న వ్యవహారం. కోట్ల రూపాయలు ఉన్నాయి, లగ్జరియస్ లైఫ్ కనుక్కుంటే కనుక విల్లాస్లోకి వెళ్తారు. ఎప్పుడైతే మనకు ఆల్రెడీ ఒక 5 లక్షలు 10 లక్షల నెలకి మినిమం ఇన్కమ్ ఉంది, మనకి సేఫ్ ఉంది, సో మనం రిలాక్స్గా ఉన్నాం అన్నప్పుడు విల్లా సైడ్ వెళ్తారు చాలామంది. తర్వాత నెక్స్ట్ ఇంకా ఎక్కడ వెళ్తారంటే జనాలు ఓపెన్ ప్లాట్స్లలో వెళ్తారు. ఎకరాలు ఎకరాలు కొనాలన్నా కోట్లలో ఇన్వెస్ట్మెంట్ ఉండాలి, అందరూ ఎకరాలు ఎకరాలు కొనలేరు. తర్వాత ఏంటంటే ప్లాట్స్. ఇప్పుడు ఎవరైతే ఒక ఎకరాలు ఎకరాలు కోట్లలో ఉన్న వాళ్ళు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసి ఎకరాలు ఎకరాలు కొంటారు. సో కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయలేని వాళ్ళందరూ ఏం చేస్తారంటే లక్షలలో ఉన్న వాళ్ళందరూ కూడా గజాలలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారనమాట. సో మురళీమోహన్ గారు కూడా చాలాసార్లు చెప్తుంటారు, మీ దగ్గర ఎంత తక్కువ బడ్జెట్ ఉంటే అంత తక్కువ బడ్జెట్, సిటీ నుంచి ఎంత దూరమైనా పర్లే, ఒక 200 గజాలు 400 గజాలు మీ బడ్జెట్ తగ్గట్టు ఎక్కడొస్తే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టండి అంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయి. కోట్లలో పెట్టిన వాళ్ళకి కోట్లలో వస్తాయి, లక్షలలో పెట్టిన వాళ్ళకి లక్షలలో ప్రాఫిట్ వస్తుంది. అందుకే చెప్తున్నా, మళ్ళీ ఫస్ట్లో కూడా చెప్పిన, ధనవంతులు ఎందుకు ధనవంతులు అవుతారంటే వాళ్ళు డబ్బు సంపాదించి సంపాదించి సక్సెస్ అవ్వరు, డబ్బు సంపాదించి సంపాదించి దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుబడిగా పెట్టి వచ్చిన రాబడి నుంచే సక్సెస్ అవుతారనమాట. సో మనం డబ్బు నుంచే డబ్బు సంపాదించాలంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్లో కూడా ఏంటంటే అందరూ ఎఫర్ట్ చేయగలిగేది ప్రాపర్టీస్లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ వస్తాయి. భూమిని నమ్ముకున్న వాళ్ళు భూమి మీద ఎవ్వరు మోసపోలే. మీరున్న ఏరియాని చూడండి, హైదరాబాద్లో మీరు ఏదైతే ఏరియాలో ఉంటున్నారో లేదా మీరు సిటీ అవుట్స్కట్లో ఉంటున్నారో, ఏ డిస్టిక్ అయినా సరే మీరు 10 సంవత్సరాల ముందు మీ ఏరియాలో ప్రైస్ ఏముంది, రేట్ ఏముంది, ఇవాళ ఏం రేట్ ఉంది, ఇది మనం బేస్ చేసుకుంటే సరిపోతుంది. అందుకనే మనం ఊర్లలో కానీ పెద్దవాళ్ళని ఎవరిని అడిగినా కూడా వాళ్ళందరూ సజెస్ట్ చేసేది ఒకటే, బిడ్డ పిల్లల కోసం ఏమైనా ఇంత జాగా కొన్నవా అని అడుగుతూ ఉంటారు. సో డబ్బులు వస్తున్నాయంటే వాళ్ళందరూ ఏం సజెస్ట్ చేస్తారంటే, ఎక్కడో చోట ప్లాట్ కొనుక్కో, ఎక్కడో చోట ఇంత ల్యాండ్ కొనుక్కో, ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకో, మనం మంచిగా ఉన్నప్పుడే హెల్తీగా ఉన్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలని చెప్పి చాలామంది అంటుంటారు అనమాట. సో నాకు ఒక హిందీలో ఒక గొప్ప వ్యక్తి ఒక మాట అన్నాడు, జబ్ ఫుర్తి మే रहते अपन, జబ్ అప్నా అందర్ జోష్ జునూన్ ఆగ్ रहता, వహీ టైం పే చార్ పైసే కమాకే లగా లేనా, ఇన్వెస్ట్మెంట్ కరికే రఖ్ లేనా అన్నాడు ఆయన. అంటే ఎప్పుడైతే మన దగ్గర ఎనర్జీ ఉంటుందో, ఇవాళ ఎనర్జీ ఉన్నాం, ఇవాళ మనం సక్సెస్ఫుల్ ఉన్నాం, ఇవాళ మనం రైట్ టైంలో ఉన్నాం, ఈ టైంలో మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయి. టైం గడిచే కొద్ది ఏంటంటే కాస్ట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు సంపాదించే చిన్న చిన్న ఇన్కమే కొంచెం సేవ్ చేసి మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు మనం సేవ్ చేయకుండా వచ్చిన పైసలన్నీ మనం ఎలా వచ్చింది అలా వాడేస్తూ పోయినామంటే ఇప్పుడు 2023, 2024లో ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోతే మళ్ళీ 2030లో ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా కష్టం. అండ్ అప్పుడు మనకు కొనాలన్న ఆలోచన ఉన్నా కూడా మన దగ్గర ఉన్న డబ్బుకి అప్పటికి సెట్ అవ్వదన్నమాట. కాబట్టి కొంచెం ఇబ్బంది అయినా సరే, కొంచెం మనకి రిస్క్ అనిపించినా సరే, ఎక్కడో చోట మనం అమౌంట్ అడ్జస్ట్ చేసి, మీరు గోల్డ్ ఉంటే గోల్డ్ నుంచి లోన్లు తెచ్చుకోవడమా, లేదా ఏదైనా చిట్టీలు ఉంటే చిట్టీలు తీసుకోవడమా, ఇలాంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో, చిన్న చిన్న సేవింగ్స్ ఏవైతే ఉంటాయో ఈ సేవింగ్స్ అన్ని తీసుకొచ్చి ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే రాబోయే 25 to 10 ఇయర్స్లో 2030 వరకు కనుక మీరు ఆగగలిగితే ఆ తర్వాత మీరు ఎప్పుడు అమ్ముకున్నా కూడా మంచి అప్రిషియేషన్ అనేది చూడొచ్చు. అండ్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్లో మరీ ముఖ్యంగా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక పవర్ఫుల్ పాయింట్ ఏంటంటే, హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే 5 to 6 years, 5 నుంచి 6 సంవత్సరాలు మీరు వెయిట్ చేయగలిగితే గ్యారంటీగా డబల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే గడిచిన 5-6 సంవత్సరాల్లో మనం చూస్తున్నాం, అండ్ నెక్స్ట్ 6 ఇయర్స్లో కూడా ఇలా పెరగబోతుంది కాబట్టి, అండ్ రోజుకి యావరేజ్గా గజానికి 10 రూపాయలు పెరుగుతుంది ఆల్రెడీ. కాబట్టి హైదరాబాద్ చుట్టుపక్కల ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ల్యాండ్ మీద కానీ ప్లాట్స్లలో కానీ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా మంచి అప్రిషియేషన్ వస్తుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఏంటంటే మీరు చూడాల్సింది కనెక్టివిటీస్ మంచిగా ఉన్నాయా లేదా, డాక్యుమెంటేషన్ క్లియర్ ఉందా లేదా, అక్కడ రెసిడెన్షియల్ వాల్యూస్ ఎలా పెరుగుతున్నాయి, లాస్ట్ 5-10 ఇయర్స్లో ఎలా పెరిగింది, నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ చూసుకోవాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఒక డెవలపర్ దగ్గర మనం కొనే వ్యక్తి దగ్గర వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఇప్పటివరకు ఎన్ని వేల మందికి లక్షల మందికి సేల్ చేయడం జరిగింది, సో వాళ్ళ దగ్గర కొంటే మనకి సేఫ్టీ ఉంటుందా ఉండదా, వాళ్ళ దగ్గర కొంటే మనకి బెస్ట్ ప్రాపర్టీస్ దొరుకుతాయా లేదా అన్నది ఇవి చూసుకొని కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే అద్భుతమైన రిటర్న్ తీసుకోవచ్చు. సో పిల్లలకి సంపాదించి సంపాదించి వాళ్ళకి ఏదైనా ఇవ్వగలిగేది ఉంది అంటే జనరేషన్ జనరేషన్ మనం గుర్తుపెట్టుకోవాలనుకుంటే కనుక ప్రాపర్టీసే ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళకు ఒక మంచి ప్లాట్ని గిఫ్ట్గా ఇవ్వండి. ఎందుకంటే ఒక ప్రాపర్టీ మీరు గిఫ్ట్గా ఇస్తే రేపు వాళ్ళ చదువులకు కావచ్చు, వాళ్ళ మ్యారేజెస్కి కావచ్చు, లేదా వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఒక పెద్ద కొడుకులాగా ఒక అన్నలాగా అది కాపాడుకోగలుగుతుంది. ప్రాపర్టీకి అంత పవర్ ఉంటుంది. కాబట్టి భూమి మీద ఎప్పుడైనా సరే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు అక్కడ నిలబడి అక్కడ మీరు మనసులో కనుక గట్టిగా ప్రేయర్ చేసుకుని అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి అప్రిషియేషన్ వస్తుంది. సో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంటే ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, ఎలాంటి హైవేలలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, ఎవరి దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, ఇలాంటి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే www.plotshub.inకి విజిట్ చేయండి, లేదా 888502264 నంబర్కి 649కి కాల్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో ఈ వీడియోలో మీకు మంచి పాయింట్స్ దొరికినాయని నేను అనుకుంటున్నాను. ఇంకా ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలనేది కింద కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you so much. Sanjay Nayak signing off.